రెండో విషయం, దీన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అని, టీఆర్ఎస్ పార్టీ అని రకరకాల వాదనలు తీసుకొస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కుట్ర చేసి సురేష్ అనే నాయకుడిని ముందు పెట్టి కలెక్టర్ గారిని మభ్యపెట్టి ఊళ్ళోకి తీసుకొచ్చారని కొట్టించారని. కానీ ఇక్కడ ప్రజలు ఏం చెప్తున్నారు? ఎక్కడో దుద్యాల్లో పెట్టారు ఎంక్వైరీ, దుద్యాల్లో కాదు, ప్రజలందరూ ఇక్కడున్నారు, ఈ తండాలో ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు ఇక్కడ రావాలంటే కలెక్టర్ గారు మంచి మనసున్న మనిషి కాబట్టి ఆ కోరికను అంగీకరించి తనంతట తానుగా వచ్చారు. కొంత ఆవేశపడి కొంతమంది వ్యవహారం చేసినప్పటికీ కలెక్టర్ గారు ఖండిస్తూ అది దాడి అనకండి, ఎక్కువ పదజాలం వాడకండి, సామరస్యంగా పరిష్కారం చేద్దామని కలెక్టర్ అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్పాడు, పత్రికలు కూడా రాశారు. వాస్తవం ఇదైతే ప్రభుత్వ వర్గాలు, మంత్రులు కొంతమంది దీన్ని దాడిగా చిత్రీకరించి ఇది టీఆర్ఎస్ వాళ్ళు కుట్ర చేస్తున్నారని ఈ రకమైనటువంటి రాజకీయం చేసే ప్రయత్నాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మాట చెబితే టీఆర్ఎస్ వాళ్ళని మేము సమర్థిస్తున్నాం అనుకుంటే పొరపాటు. టీఆర్ఎస్ పార్టీ ఇంతకంటే పాప పార్టీ అది. గతంలో ఫార్మాసిటీ పేరుతో ఈ టీఆర్ఎస్ పార్టీయే ఇబ్రహీంపట్నం ఏరియాలో 13,000 ఎకరాల భూములు లాక్కున్నది రైతుల దగ్గర. ఆనాడు కూడా ఈ ఎర్ర జెండా పార్టీలు అనేక ఉద్యమాలు చేసినాయి, ధర్నాలు చేసినాయి అక్కడున్న రైతుల తరఫున. నేను స్వయంగా అక్కడ పాదయాత్ర చేశాను. ఆ రకంగా పోరాటాలు జరిగినప్పటికీ బలవంతంగా రైతులు భూములు లాక్కున్నారు. కాకపోతే మా పోరాటం వల్ల అధికంగా రేటు కొంత సాధించగలిగాం. కానీ నేను అడిగే ప్రశ్న ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని 13,000 ఎకరాల భూమి అక్కడ సాధించిన ఫార్మాసిటీ ఎక్కడికి పోయింది? మరి అక్కడ పెట్టవచ్చు కదా ఫ్యాక్టరీలు, అక్కడ వద్దన్నారు. ఇందాకే పాప చెప్పినట్టుగా ఫార్మాసిటీ అంటే విష పదార్థాలు వస్తాయి, మనుషుల జీవితాలు కల్మషం అయిపోతాయి, ఆరోగ్యాలు చెడిపోతాయి. మనుషులు జీవించే చోట ఈ మందుల కంపెనీలు పెట్టకూడదు. అందుకోసమే ఆ గొడవ అక్కడ మేము చేశాం కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు ఈ లగచర్ల ప్రాంతంలో ఈ అమాయక తండా ప్రజల మీద పడుతున్నారు. ఇది చాలా అన్యాయం. దీన్ని దూరంగా పెట్టాలి. చట్టం ప్రకారం నిర్మానుష్యమైన చోట, ప్రజలకు దూరంగా పనికిరాని చోట్ల పెట్టాలని ఉంది.